ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ జూన్ ఇరవై ఎనిమిదవ తారీఖు రాత్రి పన్నెండు గంటల లోపు వీరితో గొడవలు జరుగుతాయి, తస్మాత్ జాగ్రత్త. ఎవరు వారు, ఎందుకు గొడవలు జరగబోతున్నాయి ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే, జాగ్రత్త పడి తీరాల్సిందే, లేకపోతే నష్టపోయే ప్రమాదం ఉంది. అలాగే ఒక పెద్ద మనిషి కన్ను నీపై పడింది, నీ మీద పడింది, నీ జీవితం మీద పడింది, నీ చుట్టూ గమనిస్తూ ఉన్నాడు, నిన్ను అనుక్షణం కూడా గమనిస్తూనే ఉన్నాడు. ఎందుకు గమనిస్తున్నాడు? అతను మంచికా చెడుకా? కానీ నీ జీవితం అయితే మారబోతోంది, మారినట్లే. ఎలా మారుతోంది? మంచిగానా చెడుగానా, లాభమా నష్టమా? అసలు ఎవరా పెద్ద మనిషి? ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే ఈ పెద్ద మనిషి కన్ను, ఈ పెద్ద వ్యక్తి కన్ను నీపై పడింది, పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఆ వ్యక్తి నీపై ఏ విధంగా మంచిగా ఉన్నాడా చెడుగా ఉన్నాడా, అసలు వీరి మధ్య కొద్దిగా గొడవలు పడే అవకాశాలు కూడా కొన్ని కొన్ని కనిపిస్తున్నాయి. అసలు వారు ఎవరు, ఏ విషయంలో వారిపై వారికి నీకు గొడవ ఉంటుంది, ఎటువంటి మార్పులు నీ జీవితంలో రాబోతున్నాయి, అసలు ఆ పెద్ద వ్యక్తి ఎవరు, పెద్ద మనిషి ఎవరు, ఆయన ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తుంటాడు, ఆయన ఏ విషయాల్లో నీ పైన కన్ను వేశాడు, నీ మీద ఎందుకు కన్ను వేశాడు, అతను నీకు తెలుసా తెలియదా, మంచిగా ఉంటున్నాడా చెడు కోసమా అని పూర్తి ఒక్క విషయం కూడా ఈరోజు నీ సాయి నీ ముందు ఉంచబోతున్నాడు. నువ్వు చెయ్యాల్సింది ఏంటి అంటే ఏ మాత్రం నిర్లక్ష్యం చెయ్యకుండా, అజాగ్రత్త చెయ్యకుండా, ఏముందిలే అని పక్కకు నెట్టేయకుండా నీ సాయి చెప్పిన సందేశాన్ని వినటమే. విన్నావు అంటే ఆ పెద్ద మనిషి ఎవరు, అసలు ఏం చెయ్యబోతున్నాడు, నీకు ఎవరితో గొడవలు జరగబోతున్నాయి, ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది. ఎలాంటి అవకాశం వదులుకుండా ఉంటే మళ్ళీ మళ్ళీ రాదు బిడ్డ, జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా హెచ్చరిస్తున్నారు, ఎందుకు పదే పదే హెచ్చరిస్తున్నారు, ఏం జరగబోతోంది? ఇది ఇంతమంది సాయి భక్తులు ఉండగా మీ కంట పడింది, మీ చెవును పడిందంటే అర్థం ఏంటి? ఏదో మీకోసం అని కాదా, మీకోసం తీసుకొచ్చిన సందేశం అని కాదా కదా? అందుకే ఈ సందేశం ఎవరి కంట అయితే పడుతుందో, ఎవరి చెవినైతే పడుతుందో ఇది వారి కోసమే, ఇది మా కోసమే అని నమ్మకం ఉంచి మీరు గనక బాబా గారి సందేశాన్ని విన్నారు, అందుకున్నారు అంటే అది ఖచ్చితంగా మీ జీవితంలో జరుగుతున్నదా లేదా అనేది మీకు అర్థమైపోతుంది.
ఇది మీకోసం తీసుకువచ్చింది. కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. అలాగే బాబా గారి కోసం వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగి వేసారిపోయి ఉంటారు. సరైనటువంటి ఫలితాలు అన్నవి లేక ఆఖరిసారి ఇక్కడ ఒకసారి ప్రయత్నించండి. ఆఖరిసారి అని ఎందుకు అంటున్నాను అంటే, ఇక్కడ ఒక్కసారి మీరు కాంటాక్ట్ అయ్యారు, కాల్ చేశారంటే ఇంక వేరే చోట జ్యోతిష్యానికి వెళ్లాల్సిన అవసరం మీకు ఉండదు. ఎందుకంటే ఈయన చెప్పింది హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్యలనైనా సరే చిట్టికి వేసినంతలో పరిష్కరించడంలో ఎంతో అనుభవం ఉన్న గురూజీ, దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన పని లేదు. ఒక్క ఫోన్ కాల్ చాలు. మూడవ కంటికి కూడా తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడ ఉన్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. అక్కడ ఉన్న వాళ్ళు ఎంతో మంది నాకు మెయిల్స్ పెడుతూ ఉంటారు, ఇన్స్టాగ్రామ్లో చెప్తూ ఉంటారు, ఇక్కడ మాకు దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు గురువు గారు చేసిన పూజల వల్ల, పరిహారాల వల్ల మేము ఎంత హాయిగా రిలీఫ్గా ఉన్నామండి, మా కష్టాల నుంచి మేము బయటపడి అంటూ ఎంతోమంది చెప్తూ ఉంటారండి. కాబట్టి మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఖచ్చితంగా విని తీరాలి. నీ జీవితంలో ఎన్నో మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. ఒక పెద్ద మనిషి కన్ను నీ మీద పడింది. ఎవరా పెద్ద మనిషి? ఎందుకు నిన్ను అంతలా గమనిస్తున్నాడు? నీ చుట్టూ ప్రతి క్షణం అనుక్షణం వెంట తిరుగుతూ నిన్ను గమనిస్తూనే ఉన్నాడు. కానీ నీకు తెలియదు ఆ విషయం. నువ్వు గమనించలేదు, నువ్వు గుర్తించలేదు. ఆ పెద్ద మనిషి మాత్రం అనుక్షణం నీ మీద తను కన్ను వేసి ఉంచాడు. ఎందుకు? దేనికోసం? నీ జీవితం ఎలా మారబోతోంది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆ ముందు నీలో ఉన్న కొన్ని లోటుపాట్లు కానీ మంచి గుణాలు కానీ ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. నీకు తెలియని విషయాలను, నువ్వు గుర్తించిన విషయాలను ఈరోజు నీ తండ్రి నీ ముందు ఉంచబోతున్నాడు. అందుకో తల్లి, ఎప్పుడూ కూడా చలాకీగా ఉండటానికి ఇష్టపడతావు. ఉన్నతమైన విషయాలు, ఉన్నత శిఖరాలకి ఎదగాలి అని, మంచి స్థాయిలో నిలబడాలి, మంచిగా జీవించాలి, మంచిగా నిలబడాలి అనుకునే మనస్తత్వం కలిగిన నువ్వు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచనలో ఉంటావు. ఏదో ఒకటి చెయ్యాలి, కొత్తగా చెయ్యాలి, కొత్తగా ఆలోచించాలి, సరికొత్తగా ముందుకు వెళ్ళాలి అనుకునే అంత పెద్ద మనస్తత్వం కలిగి ఉంటుంది. గొప్ప ఆలోచనలు, గొప్ప మనస్తత్వం ఉంటుంది. అయితే పని కూడా అలానే ఉంటుంది. నీ యొక్క ఈ ప్రయాణం ఎప్పుడూ కూడా చాలా వారికి వ్యతిరేకాలు, ఇబ్బందులు, సమస్యలు, నష్టాలు, కష్టాలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. అయినా కూడా నువ్వు దేనికి కూడా లొంగవు. ఎందుకంటే నీ తెలివి వేరు, నీ తేజస్సు వేరు, నీ ఆలోచనలు వేరు. ఒకరి మీద ఎప్పుడూ కూడా ఆధారపడే రకం అస్సలు కాదు. నిన్ను నువ్వు నమ్ముకుంటావు, నీ కష్టాన్ని నువ్వు నమ్ముకుంటావు. ఎప్పుడు కూడా ముందుకి ఎదిగే అవకాశం ఏమేమి ఉన్నాయా అని ముఖ్యంగా గమనిస్తూనే ఉంటావు. అలా చూస్తే ముఖ్యంగా స్నేహితులు, మీరు ఇప్పుడు ఏదైనా ఒక మంచి స్థాయికి వెళ్ళే సమయంలో మాట మాట పెరగటం జరుగుతుంది. తేడాలు రావటం కూడా జరగచ్చు తల్లి. కానీ ఒక ఆర్థికంగా ముందుకు వెళ్లే దాంట్లో నీకు గొడవలు జరిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి బిడ్డ. ఒక పెద్ద వ్యక్తి, పెద్ద మనిషి మీ మధ్యలోకి రావచ్చు. మీకు నష్టాలు పెట్టే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. దానివల్ల నీకు గొడవ పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి బిడ్డ. అయితే నువ్వు ఉన్నత స్థాయికి వెళ్ళే యొక్క ఆ పెద్ద వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి యొక్క కన్ను అనేది నీకు ముఖ్యంగా నువ్వు ఉన్నత స్థానానికి వెళ్ళే విధంగా చేస్తుంది. ఆ కన్ను అనేది మామూలు కన్ను కాదు. ఉద్యోగం చేస్తున్న బిడ్డ ఎవరైతే ఉన్నారో ఈ అవకాశాలు ఎక్కువగా అధికారికంగా లేదా అధికారి లేదా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారి లేదా గురువు, సామాజిక బలమైనటువంటి వ్యక్తితో ఉన్నటువంటి ఒక వ్యక్తి కన్ను అనేది నీపై పడింది. సంఘంలో ఆ వ్యక్తికి ఎంతో పేరు ఉంటుంది, ప్రతిష్ట ఉంటుంది, పలుకుబడి ఉంటుంది, ఒక గుర్తింపు ఉన్న పెద్ద వ్యక్తి. ఆ వ్యక్తి కన్ను నీ మీద పడింది. ఆ వ్యక్తి గుర్తింపు అన్నది నువ్వు పొందే అవకాశాలు ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా నువ్వు చేసేటటువంటి పనులు, ఉన్నటువంటి శ్రమ, అలాగే ప్రసంగాలపై ఆ యోగం కూడా కనిపిస్తూ ఉంది. ఇక ఉద్యోగం చేస్తున్న అట్లయితే ప్రమోషన్ లేదా ప్రత్యేకమైనటువంటి బాధ్యత కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇక ఒకవేళ ఈ వీడియో కంటపడిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు చదువుకుంటూ ఉంటే గురువు చేత మంచి గుర్తింపు అన్నది లభిస్తుంది, మంచి ప్రశంసలు అన్నవి లభిస్తాయి. ఈ నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, పేదరికంలో ఉన్నారో, చదువుకోవటానికి డబ్బులు సరిపోవటం లేదు, కానీ తెలివితేటలు అమోఘంగా ఉంటాయి. అలాంటప్పుడు ఆ గురువు గుర్తించి వారిని ఉన్నత స్థానానికి చేర్చే వైపుగా మరలిస్తారు. అంటే తన చదువుకి, తెలివితేటలకి తగ్గట్టుగా ఒక మంచి స్కూల్ కానీ ఏదైనా కానీ అంటే ఫీజులు లేకుండా చేర్పించే అవకాశాలు, చేతనైనంత సహాయం చేసి నీ ఎదుగుదలకు ఉపయోగపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి బిడ్డ. అలాగే వ్యాపారం చేస్తున్న బిడ్డలైతే పెద్ద పెద్ద క్లయింట్లు వస్తారు, లేదా పెట్టుబడి దగ్గర మంచి పెట్టుబడులు పెట్టే వ్యక్తి రావచ్చు. పెట్టుబడులు పెట్టే దగ్గర దృష్టిలో పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే గిరాకీలు, కస్టమర్లు ఏవైతే ఉన్నారో ఆ రూపంలో రావచ్చు. పెద్ద పెద్ద పెట్టుబడిదారులు ఆ రూపంలో కావచ్చు. పని చేసే చోట చిన్న చిన్న వివాదాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి తల్లి. అలాగే ఇంటి దగ్గర సోదర సోదరి మనులతో కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఉద్యోగంలో తోటి ఉద్యోగస్తులు నువ్వు నీ పని చేస్తున్న దగ్గర నీ తీరుపైన అనవసరమైనటువంటి విమర్శలు ఈ సమయంలో వచ్చే అవకాశాలున్నాయి. జాగ్రత్త. నీ అభిప్రాయాన్ని సున్నితంగా ధైర్యంగా వ్యక్తపరచడానికే ప్రయత్నించు. సున్నితంగా ధైర్యంగా వ్యక్తపరచాలి, అంతేకాని కఠినంగా కోపంగానో చెప్పకు. ఎందుకంటే కోపం అన్ని చోట్ల కూడా మంచిది కాదు. సున్నితంగా చెప్పటమే కొన్ని సమస్యలకి పరిష్కారం అన్నది లభిస్తుంది. ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు రాత్రి పన్నెండు గంటల లోపు ఏదైతే ఉందో అది నీకు ఒక పెద్ద అవకాశాన్ని అయితే ఇవ్వబోతోంది. నీ జీవితాన్ని అయితే మార్చబోతోంది. మొత్తానికి నీ జీవిత పరంగా ఏంటంటే పెద్ద వ్యక్తి దృష్టి నీపై పడింది. అలాగే గురుతత్వమైనటువంటి వ్యక్తులుగా కూడా వారు కనిపిస్తున్నారు. వారి కన్ను నీ మీద పడింది అంటే నీ జాతకం, నీ జీవితం పూర్తిగా మారిపోతాయి బిడ్డ. ఇది చాలా జ్ఞానంగా జ్ఞానాత్మకమైన పనులుగా ఉంటుంది. ఆ పనిపై ఉన్నత స్థాయికి కూడా నువ్వు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అలాంటి దృష్టి నీ మీద పడే అవకాశాలు ఉన్నాయి తల్లి. ముఖ్యంగా రాజకీయం లేదా సాంఘిక అంటే సమాజంలో గొప్ప పేరు పొందిన ఆ వ్యక్తి, అలాంటి మంచి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి పెద్ద పెద్ద పరిచయాలు కూడా నీకు జరగవచ్చు. స్నేహితుల మధ్య అభిప్రాయం వల్ల నీకు దూరం అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి కొంచెం ఆ విషయాలన్నీ పక్కన పెట్టేసాయి. నువ్వు తిరస్కరించేందుకు అసహనంగా కలిగి కూడా ఉండొచ్చు. ఎందుకంటే నీ స్నేహితులు నీకు ఇష్టం లేని మాట ఏదో ఒకటి చెప్పటం, నువ్వు ఎలా చెయ్యి అలా చెయ్యి అనటం, వారి అభిప్రాయాలను నువ్వు అంగీకరించే అందుకు సిద్ధంగా లేకపోవటం, దీని వలన మాట మాట పెరిగి కొంచెం దూరమయ్యి గొడవలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్త. నీకు నచ్చని విషయాన్ని చెప్పేటప్పుడు సున్నితంగా చెప్పటానికి ప్రయత్నించు. మొహం మీద కొట్టినట్టు కఠినంగానో కోపంగానో నాకు నచ్చలేదు అంటూ ఇలా చెప్పకు. వారి మనసు గాయపడింది అంటే దూరం అయిపోతారు. నీకు ఇప్పుడు అదృష్టం ఎంతగా రాబోతోందో చెడు కూడా జరగబోతోంది. కొంతమంది వ్యక్తులు కూడా దూరం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆచితూచి అడుగు వేయాల్సిన సమయం అయితే తప్పకుండా ఉంది బిడ్డ. ఈ పెద్ద వ్యక్తి నీపై కన్ను వేసినటువంటి వ్యక్తి ఎవరు, ఎలా గమనిస్తున్నాడో, నిన్ను ఎలా పైకి తీసుకురావాలనుకుంటున్నాడో చూస్తే దాని పరంగా ఏంటంటే ఈ పెద్ద వ్యక్తి ఎప్పుడూ కూడా నిన్ను గమనిస్తూనే ఉన్నాడు. నిన్ను పైకి తీసుకురావాలని ఎక్కువగా అనుకున్నది నిన్ను పైకి తీసుకురావాలని ఆయన అనుకుంటూ ఆ పెద్ద వ్యక్తి ఉన్నారు.
అయితే ఆ పెద్ద వ్యక్తి మీ జీవితం యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అంటే, ఆ పెద్ద వ్యక్తి నీ జీవితం మీద ఎలా ప్రభావం చూపిస్తాడంటే ఒక ప్రభావ శైలిని కలిగిన వ్యక్తి. అలాగే ఒక సామాజికంగా నిలదొక్కుని వ్యాపారం చేస్తూ లేదా రాజకీయ నాయకుడు కావచ్చు. ఆ వ్యక్తి నిన్ను ఎలా గమనిస్తున్నాడు అంటే నీ యొక్క నిష్ఠ మరియు ఓర్పు, సహనం, నువ్వు పనిచేసే ధోరణి, నువ్వు ఎలా ఉంటున్నావు, ఎలా నడుచుకుంటున్నావు, ఎలా మాట్లాడుతున్నావు, చాలా నిష్ఠగా ఉంటున్నావా, పని చేస్తున్నావా, ఏదైనా ఉందా లేదా అని నీ పని పట్ల నీ పట్ల చాలా గమనిస్తున్నాడు బిడ్డ. ఏదైనా ఒక పని ఇస్తే నువ్వు చెయ్యగలవా లేదా, నువ్వు దాంట్లో ముందుకు వెళ్ళగలవా లేదా, వెళ్తే ఎందాక వెళ్ళగలవు, ఎలా వెళ్ళగలవు అని ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూనే ఉన్నాడు తల్లి. అలాగే ఏవైనా గొడవలు జరుగుతుంటే నువ్వు ఎలా ఉంటున్నావు, అనవసరంగా అలాంటి విషయాల్లోకి తల దూర్చి లేనిపోనివి నెత్తి మీదకు వేసుకునే రకమా కాదా అనేది కూడా గమనిస్తూనే ఉంటారు. గొడవలు చేస్తున్న అప్పుడు, గొడవలు జరుగుతున్న అప్పుడు నువ్వు అక్కడ ఏమి తల దూర్చకుండా మౌనంగా ఉంటున్నావా లేదా అన్నది కూడా గమనిస్తాడు. నీపై ఆయనకు ఒక మంచి అభిప్రాయం కూడా కలగవచ్చు ఇలాంటి సందర్భంలో. నీ నైపుణ్యం ఒక చిన్న పనినైనా సరే నువ్వు శ్రద్ధతో చేయగలిగితే ఆయన కన్ను నీ మీద పడుతుంది. నిన్ను పైకి తీసుకొచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మాటల్లోని ఆత్మవిశ్వాసం అలాగే నిజాయితీ నీకు ఎప్పుడూ కూడా సహకారంగా తోడుగా ఉంటాయి తల్లి. నువ్వు పైకి రావాలి అనుకుంటే ఏదైనా ప్రయత్నం ఎలా ఉన్నాయి అంటే ఒక అవకాశాన్ని ఇచ్చి దాన్ని పూర్తి చేస్తావా లేదా అని పరీక్షిస్తున్నాడు. ప్రతిదీ కూడా ఒక పరీక్షలాగా పెడుతున్నాడు. తన కన్ను నీ మీద వేసి ఇలా అన్ని పరీక్ష రూపంలో నీకు పరిచయం చేస్తూ ఉన్నాడు. నువ్వు వీటిని ఎదుర్కోగలవా, ఎంతవరకు తట్టుకోగలవు, ఎంతవరకు నిలబడగలవు అని చూస్తూ ఉన్నాడు. అది ఒక పని కావచ్చు, ఒక ప్రాజెక్టు కావచ్చు, ఒక బాధ్యత కావచ్చు. నీపై సామర్థ్యాన్ని చూపగలుగుతారా లేదా అని నిన్ను చూస్తూనే ఉన్నారు. నువ్వు ఏదైనా సమస్యలో ఉన్నా పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఏదైనా నీకు మద్దతు ఇచ్చే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి తల్లి. తన సహాయం సహకారాలు కూడా ఎక్కువగా అందించే అవకాశాలు ఉన్నాయి. నీ పేరు బలంగా ముందు పెట్టే ప్రయత్నం చేస్తారు. అంటే ఎక్కడ ఏ అవకాశం వచ్చినా ముందుగా నీ పేరును తీసుకొచ్చి అక్కడ పెడతారు, చెప్పడానికి ప్రయత్నిస్తారు, గట్టి ప్రయత్నం చేస్తారు. నువ్వు మంచి అనుభవంగా పంచుకోవటమే కాదు, నీలో ఉన్నటువంటి లోపాలను కూడా నెమ్మదిగా సరిదిద్దటం కూడా చేస్తారు. ఇలా నీకు పరోక్షంగా ప్రత్యక్షంగా సహాయం చెయ్యటమే కాదు, నీతో అనుభవాలను పంచుకోవటం కాదు, అనుభవాలను నీకు నేర్పించటమే కాదు, నెమ్మదిగా నీలో ఉన్న లోపాలను కూడా సరిదిద్దటం కూడా చేస్తారు. నీ వైపు మంచి ప్రయత్నం ప్రవహించాల్సి ఉంటుంది. అలా ప్రయత్నించాల్సింది ఏంటంటే నమ్మకం కోల్పోకుండా పని చెయ్యాలి బిడ్డ. నువ్వు ఈ సమయంలో ఎలా ఉండాలి అంటే నీ నమ్మకాన్ని నువ్వు కోల్పోకూడదు.
అతని సాయాన్ని స్వీకరించేటప్పుడు ఆత్మ గౌరవాన్ని నిలుపుకోవాలి. ఎవరు గమనించినా గమనించకపోయినా నీ యొక్క నైతిక విలువలు వదలకుండా ఉండాలి తల్లి. అదే నీ నువ్వు ఇచ్చేది అతనికి ఎక్కువగా ఇష్టపడుతుంది. అంతే తప్ప ఎక్కువ నీ మీద దయవంతంగా వినమ్రంగా నువ్వు ఉండటం వలన అతనికి మరింత అభిమానంగా నిన్ను చూస్తాడు, అతనికి మరింత దగ్గర అవుతావు, గౌరవాన్ని కూడా తెచ్చిపెడుతుంది. కాబట్టి ఇక ఒక పేదవాడి జీవితాన్ని కూడా మార్చేసేటటువంటి మార్పును అయితే ప్రారంభించగల వ్యక్తి ఆ పెద్ద వ్యక్తి. దాని ద్వారా నువ్వు ఒక గొప్ప స్థాయికి వెళ్ళే అవకాశాలైతే కనిపిస్తున్నాయి తల్లి. ఆ ద్వారం ద్వారా నీకు తీసే లోపల అడుగు ముందుకు పెట్టాలి. మాట తక్కువగా పనితీరు ఎక్కువగా ఉండటం నీ విజయాన్ని తీసుకురావచ్చు నీకు. కాబట్టి నీ అభివృద్ధికి ఇదే సమయం. జాగ్రత్తగా ధైర్యంగా ముందుకు వెళ్ళాలి తల్లి. నువ్వు సిద్ధంగా ఉండాలి. అంటే నీకు మరింత మంచిగా నిలబడుతుంది. ముఖ్యంగా నువ్వు ఇప్పుడు చెప్పే మాటలు కానీ నీ పనిలో నిబద్ధత నువ్వు చూపించాలి. అతను నిన్ను గమనిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు. ఎవరైనా నిన్ను రెచ్చగొట్టినా, ఈ సమయంలో చెడు నీ మీద ప్రచారం చేస్తున్నా అసలు నువ్వు స్పందించకు, ప్రశాంతంగా ఉండిపో. నిజాయితీగా వినయంతో ముందుకు పోతే ఎదుగుదల ఆకట్టుకుంటుంది బిడ్డ. ఒక మంత్రమే మీ మాటగా ఉండాలి, మాటే మంత్రంగా ఉండాలని నువ్వు గుర్తుపెట్టుకో. నేను సిద్ధంగా ఉన్నాను, నా శ్రమకు నా నిజాయితీకి ప్రతిఫలం వస్తుంది అన్న మా అని మాటే మంత్రంగా నిలబడు. నీ ప్రయాణం నువ్వు మొదలుపెట్టు. నువ్వు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం ఇంకా లేదు తల్లి. ఇక నీకు సపోర్టు అనేది, నీకు అండదండ అనేది, సహాయం అనేది ఎప్పుడూ కూడా ఉంటుంది. అయితే ఈ పెద్ద వ్యక్తి మాత్రం నిన్ను ఒక మంచి ఉన్నత స్థానానికి తీసుకువెళ్తాడు. కాబట్టి స్నేహితులతో కొంచెం గొడవలు వచ్చే అవకాశం ఉన్నాయి తల్లి. అలాగే ఇంట్లో కూడా గొడవలు వచ్చే అవకాశం ఉన్నాయి. దాన్ని నువ్వు కఠినంగా కాకుండా సున్నితంగా వారికి అర్థమయ్యేలాగా చెప్పాలి. తిరస్కరించాలి అనుకుంటే సున్నితంగా తిరస్కరించాలి. ఇక భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో భార్యాభర్తలు ప్రశాంతంగా ఉండవలసిన సమయం కూడా ఉంది. ఏదైనా కూడా వెనక ముందు ఆలోచించి అడుగులు వేయటం మంచిది. ఎందుకంటే చాలా ధైర్యంగా నిశ్శబ్దంగా పనులనేవి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. తొందరపడి మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు వేయకూడదు బిడ్డ. వేస్తే కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా ఏదైనా సమస్యలు ఉంటే అత్తామామల తరపున, కుటుంబ సభ్యుల తరపు నుంచి కొద్దిగా ఆర్థిక సహకారం కూడా నీకు అందబోతోంది. నాకు తెలుసు ఈ సమయంలో నీకు డబ్బు అవసరం కూడా ఉంది అని. ఆ అవసరం కూడా నీ సాయి తీరే అవకాశం చూపిస్తున్నాడు బిడ్డ. ఈరోజు పిల్లల విషయంలో కూడా బాధపడుతూ ఉన్నట్టయితే అస్సలు భయపడాల్సిన పనే లేదు, అన్నీ కూడా చక్కబడతాయి బిడ్డ. ఎప్పుడూ కూడా అడుగుతూనే ఉంటావు కదా, బాబా ఇంకెప్పుడు నా జీవితం మారేది, నా జీవితంలో ఉన్న సమస్యలన్నీ ఎప్పుడు తొలగిపోతాయి, నేను ఎప్పుడు ఒక ఉన్నత స్థానానికి వెళ్తాను, నాకు ఎవరైనా ఒకరి సహకారం సహాయం లభిస్తే నేను ఎంతో ఎత్తుకు ఎదుగుతాను బాబా.
ఏదో ఒక రూపంలో నువ్వే నాకు సహాయం చెయ్యి తండ్రి అంటూ ఎన్నిసార్లు కన్నీళ్లతో నా దగ్గర నిలబడ్డావు బిడ్డ. దానికి ప్రతిఫలమే ఈరోజు నీకు అందివ్వబోతున్నాను. ఒక పెద్ద మనిషిని నీకోసం నియమించాను. పెద్ద మనిషి కన్ను నీ మీద పడేలాగా చేశాను. నువ్వు ఈ సమయంలో చేయాల్సింది ఏంటి అంటే ఎప్పటిలాగానే నీతి నిజాయితీగా ఉండటానికి ప్రయత్నించు. ఎక్కడా కూడా నీ నిజాయితీని కోల్పోవద్దు, నమ్మకాన్ని కోల్పోవద్దు. నువ్వు ఇంతకు ముందు ఎలాగా అయితే ఉండావో అలానే ఇప్పుడు కూడా ఉండాలి. తన నమ్మకాన్ని కోల్పోకు, వచ్చిన అవకాశాన్ని జారవిడుచుకోకు, జాగ్రత్త. తను రేపు రాత్రి పన్నెండు గంటల లోపు నీకు ఎక్కడో ఒక చోట తారసపడచ్చు, ఏదో ఒక విధంగా తారసపడచ్చు. కానీ వచ్చిన అవకాశాన్ని మాత్రం వదులుకోకు బిడ్డ. ఇది నీ సాయి నీకు ఇస్తున్న ఆశీర్వాదం, అనుగ్రహం. ఈ అవకాశాన్ని నిర్లక్ష్యం చేశావంటే నీ సాయిని నువ్వు నిర్లక్ష్యం చేసినట్టే అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.